ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. అందరికీ కార్తీక మూడవ సోమవారం శుభాకాంక్షలు. చిన్నవాళ్ళందరికీ ఆశీస్సులు కూడాను. మన ఛానల్లో అంటే కొత్తగా ఎవరైతే వచ్చారో వ్యూవర్స్ ఈ వీడియోకి మీకు చెప్తున్నాను, మన ఛానల్లో కార్తీక పురాణం వీడియోస్ ఉన్నాయండి. ఈ రోజుకు 20 అధ్యాయాలు కంప్లీట్ చేశాము సక్సెస్ఫుల్గా. ఇంకొక 10 అధ్యాయాలు తప్పకుండా చదువుతాను. ప్రతిరోజు 6 గంటలకి పురాణం వీడియో పెడుతున్నానండి. ఒక అద్భుతమైనటువంటి ఘట్టం అండి. నిన్న మా భద్రాచలం దగ్గర మినీ అరుణాచలం అని ఉంది, అక్కడికి వెళ్ళాము. వీడియో ఎడిట్ చేశాక తప్పకుండా పెడతాను. నిన్న బీసీఎం అంటే భద్రాచలం కూడా వెళ్ళినప్పుడు భద్రాచలం ఆలయంలో కూర్చొని కార్తీక మూడవ సోమవారం 20వ అధ్యాయం వీడియో చేద్దాము స్వామివారి సన్నిధిలో అని చేశాను. నేను వీడియో అదే పురాణం చదువుతుంటే వీడియోలో విన్నటువంటి ఒక ఇద్దరు అబ్బాయిలు అక్కడ కూర్చొని, అక్క మీది ఏం ఛానలు అని అడిగారు. వీడియో అంటే పురాణం చదవడం అయిపోయిన తర్వాత, ఎందుకమ్మా అంటే, అక్క లైవ్లో మాకు పురాణం వినిపించారు, రామాలయంలో మొత్తం పురాణం విన్నాం అక్క అనగానే, గుర్రం సుజాత వ్లాగ్స్ అమ్మ అని చెప్పగానే వెంటనే సబ్స్క్రైబ్ చేసి, అక్క మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది, ఎవరైతే భక్తులకి సపోర్ట్ చేస్తూ ఉంటారో అది స్వామివారికి సపోర్ట్ చేసినట్టే కదా అక్క అని చెప్పారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజైతే ఇదిగోండి కార్తీక మూడవ సోమవారం సందర్భంగా అసలు పొద్దున్నే ఇది వీడియో మీకు ఎడిట్ చేసి పెట్టే వరకు ఈ టైం అయింది, కానీ పొద్దున్నే ఇది 4 o'clockకి 4:15కి నా పూజ అయిపోయిందండి. చక్కగా చందమామ ఉన్నప్పుడే, చుక్కలు ఉన్నప్పుడే నేను దీపారాధన చేసుకోవడం సోమవారం నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇంట్లో దీపారాధన కూడా చూపిస్తాను మీకు, చూడండి, చిన్న వీడియోనే కదా. అండ్ ఇంకొకటి, మనకు మామూలు రోజులలోనే పంచాక్షరి మంత్రం పఠించిన లిఖించిన అద్భుతమైనటువంటి పుణ్యం, ఆనందమైనటువంటి జీవితం అందుతుంది. మరి అట్లాంటిది ఇది కార్తీక మాసము. చక్కగా ఓం నమః శివాయ అని ఎప్పుడు కూడా నామస్మరణ చేస్తూ ఉండండి. పర్లేదు, ఓం నమః శివాయ అని కమెంట్ చేసినా కూడా చాలా మంచిదే, లిఖించినట్టుగా కదా. ఆ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని స్మరిస్తూ ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. Thanks for watching.